హుస్నాబాద్ పురపాలక సంఘం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ప్రతి శుక్రవారం తై బజార్ పశువుల అంగడి శుక్రవారం రోజున బహిరంగ వేలంను మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించారు. గత సంవత్సరం కోటి ఇరవై ఆరు లక్షల వేలానికి అదనంగా ఐదు శాతం కలిపి ఈసారి కోటి ఇరవై ఆరు లక్షల ఇరవై ఏడు వేలకు వేలంపాట పాడగా వేలందారులు గత సంవత్సరమే నష్టాలు రావడం చేత ఎవరు వేలంపాట పాడక బయటకు వెళ్లిపోయారు. దీంతో వేలంపాట వాయిదా పడింది. మళ్లీ అధికారుల ఆదేశాల మేరకు వేలంపాట వేయడం జరుగుతుందని కమిషనర్ మల్లికార్జున్ గౌడ్ తెలిపారు.
హుస్నాబాద్ పట్టణానికి సంబంధించి ఎంతో చరిత్ర కలిగినటువంటి హుస్నాబాద్ తైబజార్ పశువుల అంగడి వేలానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి గత పదిహేడో తారీఖు వేలం పాట వేయడం జరిగింది. మరి దానికి సర్కారు వారి పాటగా ఒక లక్ష ఇరవై ఆరు వేల ఇరవై ఏడు వందల ఒక్కసారి ఒక కోటి ఇరవై ఆరు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందలకి సర్కారు వారి పాట నిర్ణయించడం జరిగింది. మరి అట్టి పాటకు వచ్చినటువంటి గుత్తేదారులు పదకొండు మంది ఎవరు కూడా ఆసక్తి కనబరచలేదు. తదనుగుణంగా మళ్ళీ ఇక్కడ ఇక్కడ జరిగినటువంటి విషయాలన్నిటినీ గౌరవ స్పెషల్ ఆఫీసర్ మరియు అడిషనల్ కలెక్టర్ గారికి నివేదించడం జరిగింది. వారి ఆదేశాల మేరకు మళ్ళీ ఈరోజు రెండోసారి కూడా వేలంపాట వేయడం జరిగింది. మరి ఈసారి కూడా మొదటిసారి ఏదైతే మనము సర్కారు వారి పాట నిర్ణయించినామో దాని మీదనే అంటే ఒక కోటి ఇరవై ఆరు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందలకి పాటను మొదలుపెట్టడం జరిగింది. ఈరోజు కూడా ఎవరి ఎవరు గుత్తేదారులు ఆసక్తి కనబరచలేదు కాబట్టి మరి ఇక్కడ జరిగినటువంటి విషయాలన్నింటినీ మరొకసారి గౌరవ అడిషనల్ కలెక్టర్ గారికి నివేదించి వారి యొక్క ఆదేశాల మేరకు మేము మళ్ళీ వేలంపాటను ఎప్పుడు వేయడం అనేది పేపర్ ప్రకటన ద్వారా మరియు పాంప్లెట్ పంచడం ద్వారా చెప్పడం జరుగుతుంది.